Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది 117 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న అందమైన బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూడొచ్చు, ఎంట్రన్స్ సింహద్వారం చుట్టూ కూడా మనకి టైల్స్ అనేది ఇచ్చారనమాట అండి, గోడలకి పై వరకు కూడా. సో ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట అండి. సో చూడొచ్చు, ఇక్కడ మనకి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. వాల్స్ అన్నీ కూడా వాల్ కేర్ అనేది చేశారండి. సో న్యూ బిల్డింగ్ అనమాట అండి. చూడొచ్చు మీరు, పక్కనే మనకి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో 6x6 bed వేస్తే ఇంకా స్పేషియస్ లాగా ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారనమాట. అలానే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేశారనమాట. అటాచ్డ్ బాత్రూంలో కూడా మనకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట అండి. సో ఇక్కడ మనకి గుమ్మాలన్నీ కూడా మనకి గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది చేశారనమాట. సో ఇదంతా కూడా మనకి డైనింగ్ స్పేస్ అనమాట అండి. ఇందులో కూడా క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. సో ఈ పక్కనే మనకి కిచెన్ స్పేస్ అనేది ఇచ్చారండి. ఇక్కడ గుమ్మాలకి మనకి చుట్టూ చూసుకోవచ్చు, గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది చేశారనమాట. ఎల్ షేప్ గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. అలానే ఇక్కడ సిమెంట్ ట్రాక్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. చూడొచ్చు మీరు, మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ చేయించారు. అలానే ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో మనకి ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి పవర్ అనేది ఉండదన్నమాట అండి. వెంటిలేషన్ పరంగా ఇక్కడ విండోస్ కూడా ఉన్నాయన్నమాట. So ready to move house అనమాట అండి. న్యూ బిల్డింగ్ అనమాట. ఇదంతా కూడా యూటిలిటీ స్పేస్ అండి. అలానే పై స్టేర్కి వెళ్ళడానికి ఇది స్టేర్ కేస్ అనమాట. దీనికి స్టీల్ రైలింగ్ పైప్ అనేది ఇచ్చారనమాట. సో పక్కనే మనకి సొందు కూడా వదిలారనమాట అండి. కిందంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. బిల్డింగ్ పరంగా న్యూ బిల్డింగ్ అనమాట. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. ఇది మొత్తంగా 117 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట అండి. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో వస్తుంది అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 33 ఫీట్ రోడ్డు అండి. సో విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 11 కిలోమీటర్ దూరంలో ఐబిఎం దగ్గర మనకి కొండపల్లి ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందండి. కొండపల్లి మెయిన్ సెంటర్ కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 28,50,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. అది 29 అవ్వచ్చు, 29,50,000 అవ్వచ్చు, దాని పైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. సో ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి తక్కువ బడ్జెట్లోనే మంచి హౌస్ అనేది, ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీగా నచ్చినట్టయితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.